బాబాయ్, వృద్ధాప్య పెన్షన్లతో పాటు వికలాంగులకు కూడా 3000 నుంచి 6000 చేయడం కానీ, వృద్ధాప్యులకేమో 3000 నుంచి 4000 చేయడం కానీ, సో చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చేస్తున్నాడు అంటావా?
6,000 చేసి 4,000 బంగారులా చేస్తున్నాడు, శుభ్రంగా చేస్తున్నాడు. ఇంకేం బాధ లేదు. పోయి మీకు బాధ లేదు, శుభ్రంగా చేస్తున్నాడు. ఆయన అనుకున్న ప్రకారం ఇచ్చేస్తున్నాడు. ఆయన అన్న ప్రకారం ఇచ్చేస్తున్నాడు,
మరి ఇన్ని అప్పులు ఉన్నా కూడా, ఇన్ని కష్టాలు ఉన్నా, రాష్ట్రం అప్పుల పాలైపోయినా, మరి ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్నా కూడా, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకటి అసలు ఏం లేదు.
చేస్తున్నాడు. అది ఏదో ఒకటి పుల్లట్టాలుగా, పుల్ల పెట్టకపోతే ఎట్ట కుదురుద్ది?
ఇప్పుడు కొద్ది టైం ఇవ్వాలి. కొత్త ప్రభుత్వం వచ్చింది, ఒక 6 నెలల్లో సంవత్సరమో టైం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వట్లేదుగా
2 నెలలకే అసలు ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, అంత అరాచకం జరుగుతుందని జగన్ గారు అంటున్నారు.
అంటాడు.
నమ్ముతారా అని చెప్పే మాటలు జనాలు నమ్ముతారంటవా?
ఎవరు నమ్మరు ఆయన చెప్పే మాటలు, ఎవరు నమ్మరు. జగన్ చెప్పే మాటలు, ఈయన చెప్పే మాటలు నమ్ముతారు.
ఎందుకు ఏంటి తేడా ఏంటి జగన్ గారికి?
ఏంటి తేడా ఏంటి? ఈయన పరిపాలన ఈయన పరిపాలన తేడా ఉంది. ఈడ గూడేసుకున్నాడు ఇంటికి తీసుకెళ్ళి. ఓయ్ ఇల్లు ఇల్లు పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నాడు.
అవును.
ఒక్కొక్క ఇంటికి ₹1 కోటి రూపాయలు కూడా చాలా అట్టా తెచ్చుకున్నాడు.
మరి నేను పేదవాడిని పేదవాడిని పేదవాళ్ళ కోసం వచ్చాను అని చెప్పేవాడుగా.
అట్టగా చెప్తారు ఎవడైనా గెలిచేదాకా, గెలిచినాక ఈ మాటలు. అది
ఇప్పుడు ఈ 7,000, ఈ 6,000 రూపాయలు ఎలా ఉపయోగపడుతుంది బాబాయ్ మీకు? మీలాంటి వాళ్ళకి 6,000 రూపాయలు పెన్షన్ అనేది
ఏ ఖర్చులు పెట్టుకుంటున్నాం, ఖర్చుకు ఉపయోగపడుతున్నాయి.
ఏదో మందు బిళ్ళలకు కానో లేకపోతే
చుట్ట బీడి బిళ్ళలకి, రోగం వస్తే బిళ్ళలకి, వాటికి హాస్పిటల్లో చూపించుకోవాలన్నా ఉపయోగపడుతుంది.
ఏదైనా హాస్పిటల్లో చూపించుకోవాలన్నా. సో పెద్ద కొడుకులాగా ఆయన చెప్పినట్టు చేస్తున్నాడు అంటావా?
బంగారులా చేస్తాడు, ఏం బాధలేదు. ఆయన అనుకున్న ప్రకారం మొత్తం చేసేస్తాడు.
ఇంత ముందు ఇప్పుడు అమరావతి గతంలో మనకు 3 రాజధానులు అన్నాడు ఆయన. జగన్ గారు వెళ్ళిపోయిన ఆయన 3 రాజధానులు అన్నాడు, ఎక్కడ ఏం చేయలే. ఈయన వచ్చిన తర్వాత అమరావతి రాజధాని, ఇక్కడ డెవలప్ చేస్తానని చెప్పి చెప్పడం కానీ, పోలవరం కానీ ఇవన్నీ చేయగలుగుతాడా?
బాగా చేసి పోలవరం బాగా చేస్తాడు, ఇది చేస్తాడు.
నమ్మకం ఉందంటావు చంద్రబాబు మీద?
గ్యారంటీ అది.
సో ఇంటికి పెద్ద కొడుకులాగా అనుకోవచ్చా అంటావా?
బంగారులాగా అనుకోవచ్చు, ఏం బాధలేదు. ఆయన గురించి మాట అనే పని లేదు.
ఎన్ని గంటలకు వచ్చింది పెన్షన్? ఎన్నింటికి వచ్చింది మీకు?
పొద్దున 6ంటికి వచ్చి
6 గంటలకే వచ్చేసింది. ప్రతి నెల కూడా 1వ తారీఖే అయిపోవాలి పెన్షన్లు అంటున్నాడు ఆయన.
ఆయన అట్టగా చేస్తున్నారు,
అట్టగా అధికారులు పరుగులు పెట్టుతున్నాడు అంటావా?
సవాలు పెడుతున్నారు.
అసలు ఇదే కదా కావాలి పరిపాలన అంటే, ఇదే కదా ప్రజలకు ఏం కావాలో అది చేయటం.
అంతే అంతే కావాలి, అదే కావాలి మనకు.
ఈ 2 నెలల పరిపాలన ఎలా ఉందంటావు బాబాయ్?
బాగుంది, బాగానే ఉంది. ఇప్పుడు వరకు ఏం బాగలేదు, సరిపోయి చెప్పలేం కదా.
ఇప్పుడు వరకు బాగానే ఉంది, ఆయన అన్నట్టుగా చేయగలుగుతున్నాడు అంటావు, చెప్పింది చెప్పినట్టుగా.
ఇప్పుడు వరకు బంగారులా చేసేస్తాడు, ఏం బాధలేదు.
రైట్. 250 250 పెంచుకుంటూ వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకేసారి 1000 రూపాయలు పెంచడం ఇలాంటి పెద్ద వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకో?
బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు పని చేయలేనటువంటి వాళ్ళకి కాస్త మరి ఇంటి దగ్గర ఇప్పుడు ఈ పెన్షన్ అనేది ఉంటే కదా పిల్లలు కూడా కాస్త ఇచ్చారు అనేది చూస్తారు.
ఎందుకని అంటారు? అవును అవును.
జాగ్రత్తగా మంచిగా ఉంది. ఒకసారి వెయ్యాలి.
ఈ రోజుల్లో పెద్ద పిల్లల్ని పెంచి కష్టపడి పోషించి పెద్ద చేసిన వాళ్ళు
చూసేవాళ్ళు లేరుగా, అందరూ చూసేవాళ్ళు లేరుగా. ఇవన్నీ ఆధారం చేసుకుని ఇప్పుడు కొడుకు మన కొడుకు అయినా కోళ్ళ చూడాలిగా.
అవును.
ఆ కోడలు అనేది కాస్త ఆశతో మా మామ ఏదో ఇచ్చాడు, మా అత్తగారు ఇచ్చింది అని కొద్ది ప్రేమగా చూస్తారు. ఈ నాలుగేళ్ళు
సో ప్రభుత్వానికి అంటే చంద్రబాబు గారు ఒక పెద్ద దిక్కులాగానే ఒక రకంగా పెద్ద దిక్కులాగా.
పెద్ద దిక్కులకి ఉపయోగపడినట్టే. చంద్రబాబు గారు వీళ్ళకి ఉపయోగపడినట్టు, ఈ పెన్షనర్లకి బాగా ఉపయోగపడినట్టు.
సో కానీ సార్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2000 3000 చేస్తానని అప్పట్లో హామీ ఇచ్చాడు. కానీ 250 250 పెంచుకుంటా వచ్చాడు. దానికి తోడు ఇంకా కొన్ని పథకాలు పెట్టడం కానీ ఆటో వాళ్ళకి కానీ వాళ్ళకి వీళ్ళకి అది కరెక్ట్ అంటారా? లేకపోతే ఈ వయసులో వాళ్ళు పని చేసుకోలేరు కదా పెద్దవాళ్ళకి, వీళ్ళకి కూడా కరెక్టా?
పని చేసుకునే వాళ్ళకి ఈ పెన్షన్ ఒకసారి 1000 రూపాయలు పెంచడం మంచి కరెక్ట్ అండి.
పోనీ దానికి తగ్గట్టుగా ఆ మద్యపాన నిషేధం అన్నాడు, అది జరగలేదు. తీసుకెళ్లి ఆ మందుకు పోసేవాళ్ళు, పోనీ మందైనా మంచిది ఉండేదా సార్?
మందు వల్ల కూడా చాలా మంది 99% రోగాలతో ఉన్నారు, అంత అవయవాలు కూడా తినేసినాయి అని అంటున్నారు. ఈ హాస్పిటల్కి వెళ్తే అంతా ఊరికే గుల్లగుల్లే మనుషులు ఏదో ఆకారంగా ఉంటున్నారు కానీ వాళ్ళ శక్తి అనేది లేదు.
చాలా దెబ్బతిన్నారు.
ఆ మందు విషవాయువులాగా తినేస్తుంది జనాన్ని, బాగా చెప్తున్నారు.
సో మద్యం ఇప్పుడున్న అంటే గతంలో ఉన్న బ్రాండ్లు,
ఇప్పుడు మద్యం కూడా మార్చాలండి. ఆ బ్రాండ్ మంచిది కాదు, ఏదో తాగేవాళ్ళు ఉంటారు ఉన్నా కానీ ఆ బ్రాండ్లు అనేవి మార్చాలి.
అవును. సో వాటి మీద కూడా సమీక్షలు చేస్తున్నారు, కొత్త బ్రాండ్లు రాబోతున్నాయి అంటున్నారు. అంటే
కాస్త ఏదన్నా మంచిది మనిషికి దెబ్బ ఇది లేకోకుండా కాస్త అలవాటు కాబట్టి తప్పన తాగేవాళ్ళు అది తాగందే ఉండలేనటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు.
అది అలవాటు కాబట్టి, తప్పదు కాబట్టి.
అలాంటి వాళ్ళకి ఏదో కాస్త మంచి బ్రాండ్ ఇస్తే మంచిది.
సో ఈ 2 నెలల నుంచి చూస్తున్నారు సార్ మీరు పరిపాలన చూస్తున్నారు. ఈ 2 నెలలుగా జరుగుతున్న పరిపాలనలో కొద్దిగా మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. అంటే అమరావతి రాజధాని అని చెప్పడం కానివ్వండి, పోలవరం దానికి సంబంధించి సమీక్షలు కానివ్వండి, కేంద్రం నుంచి 15,000 కోట్ల రూపాయలు మనకు తీసుకురావడం కానివ్వండి,
అభివృద్ధి కార్యక్రమాలు బాగానే ఉన్నాయండి. ఇప్పటి వరకు చెప్పినవి బాగానే ఇచ్చారు. ఈ పెన్షనర్ అయ్యి అనేది బాగానే ఉన్నాయి.
ముందు ముందు కూడా బాగుంటుంది అనుకుంటున్నారా?
ఇక ముందు ముందు కూడా బాగుంటుందని అనుకుంటున్నాం. ఈ లేడీస్కి ఫ్రీగా ఛార్జీలు కానీ, బస్సులు కానీ, గ్యాస్ బండ్లు కానీ, మరి ఎంప్లాయీస్ అది కూడా బాగా చూస్తామని హామీలు ఇచ్చారు.
రైట్ రైట్ ఓకే అవును
అవన్నీ ఒక్కొక్కటి మనదేదో అది కరువులో ఉంది కాబట్టి, రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి ఒక్కొక్కటి ఒకటి నెరవేరుస్తారనే నమ్మకం ఉంది జనాల్లో అందరికీ.
సార్, ఈ రోజున యుద్ధ ప్రాతిపదికన అంటే గతంలో ఏదైనా వాతావరణ విపత్తులు వస్తే అప్పటికప్పుడు ప్రభుత్వం చర్యలు చేసి చూసాం. హుదూద్ తుఫాన్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా దగ్గరుండి మొత్తం అంతా సెక్రటరీ చేశారు. అలాగే పెన్షన్ల విధానం కూడా ఈ రోజున 24 గంటల్లో అందరికి అందుబాటులో ఉండాలి, అందాలి అని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయం కానివ్వండి, నిన్న జరిగిన పెన్షన్ల పంపకాలు కానివ్వండి, అసలు ఎలా చూడాలి సార్ ఏంటి?
ఇప్పుడు ఒక విషయం అండి, అప్పుడు వాలంటీర్ల వల్లే సాధ్యపడిద్ది, మిగతా వాళ్ళ సాధ్యపడదని వైసీపీ ప్రభుత్వం గట్టిగా చెప్పింది. ఆఖరికి సిఎస్ తో కూడా చెప్పించారు, అది ఎవరి వల్ల సాధ్యపడదని. చంద్రబాబు గారు ఆయన తెలివితేటలతో సచివాలయంలో కొత్తగా సచివాలయం పోస్టులు ఇచ్చారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా పెన్షన్లు ఇప్పిస్తే తొందరగా పని అయిద్ది అనే ఆలోచనతో అది అమలు చేశారు. సో అది సక్సెస్ అయింది, గ్రాండ్ సక్సెస్ అయింది. ఇప్పుడు ప్రత్యేకంగా వాళ్ళ వల్లే అయిద్ది అని వాళ్ళు చాలా ధీమాపోయారు, వాలంటీర్లే చేస్తారు ఈ పని ఎవరూ చేయలేరు అని. అలా కాకుండా ఆ సచివాలయాల వ్యవస్థలోంచి ఉద్యోగులను తీసుకొచ్చి ఎంతమంది అయితే ఉన్నారో మనిషికి 70 మందినో 100 మందినో అట్లా పెన్షన్ని రికార్డు స్థాయిలో నిన్న 96% 97% పంచారంటే ఆ హాస్యాస్పదంగా ఉంది.
సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజాసేవలో ఉంటున్నారంటే ఇది కదా సార్ అసలు పరిపాలన అంటే.
అవును, ఖచ్చితంగా.
ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో ఏనాడైనా ప్రజల్లోకి వచ్చిన పాపాన పోయాడు?
అసలు ఎవరితో సమావేశపరిచాడు, ఎవరితో ప్రెస్ మీట్లు పెట్టాడు, ఏ రకంగా ఆయన చేసిన పనులు కూడా సరిగ్గా చెప్పలేకపోయాడు. అంటే ఆయన చేయటానికి ఏముందో, అచ్చంగా బటన్ నొక్కుతాను బటన్ తీస్తాను, బటన్ నొక్కుతాను బటన్ తీస్తున్నాను, ఇదే తప్ప అసలు ఇక్కడ రోడ్లు ఉన్నాయా, జనానికి ఎవరికి మనం ఏమైనా ఉపయోగపడుతున్నామా, లేకపోతే ఇంకో రకంగా ఏమన్నా చేస్తున్నామా కదా.
వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు.
ఎంతసేపు నేను బటన్ నొక్కాను డబ్బులు వేస్తున్నాను, నేను బటన్ నొక్కాను డబ్బులు వేస్తున్నాను అని తప్ప సంక్షేమం గురించి కానీ, విద్య గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ ఏనాడన్నా పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఇప్పుడు ప్రజలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే దుర్మార్గుడి పాలన పోయింది, రాముడి పాలన వచ్చిందని ఆనందంతో ఉన్నారు జనం అంతా.
కానీ సార్ ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ లో కూడా అసలు ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, లాండ్ ఆర్డరే లేదు, అసలు మొత్తం అంతా వైసీపీ నాయకుల్ని ఎక్కడికక్కడ ఇబ్బందులు పెడతాం, 36 హత్యలు జరిగినాయి అని కూడా ఆయన ఏదో చెప్తున్న పరిస్థితి. దేశ రాజధాని ఢిల్లీలో వెళ్ళి ధర్నా కూడా చేశాడు. అసలు ఇది నిజంగా ఆయన చెప్పేది ప్రజలు నమ్మే పరిస్థితి?
ఇప్పుడు రాజధానిలో ఢిల్లీలో ధర్నా చేయడం ఎందుకు, ఆ ఏడుపు ఏదో ఇక్కడే చేయొచ్చుగా. అయినా 36 మందిని చేశారన్న, 36 మంది ఇక్కడ తీసుకురా, ఎవరు ఏ పార్టీ వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారు నువ్వు తీసుకొచ్చి ఇక్కడే పెట్టు, ఇక్కడే డీజీపీ ఆఫీస్ ముందు ఇక్కడే ధర్నా చెయ్యి, లేకపోతే అసెంబ్లీ ముందు ధర్నా చెయ్యి, లేకపోతే ధర్నా చౌక్ ఉంది అక్కడ ధర్నా చెయ్యి. నువ్వు అక్కడ ఢిల్లీ ఎందుకు అంటే నువ్వు వెళ్ళి ఏంటంటే అక్కడ నీ కేసులు మాఫీ చేసుకోవడానికి అక్కడ వెళ్ళి అక్కడ అమిత్ షా ఉంటాడు, ఆ నరేంద్ర మోడీ ఉంటాడు, నా బాధ వింటాడు అని నువ్వు అక్కడికి వెళ్ళి చేయడం తప్ప నీకు అక్కడ ఒరిగేది ఏం లేదు, నిన్ను పట్టించుకునే నాదుడే ఉండడు. అయినా వాస్తవానికి ఇలా మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది. నువ్వు ఎక్కడ అన్యాయం జరిగిన నిమిషంలో వెళ్ళి హోంమంత్రి ఉన్నారు, మహిళా హోంమంత్రి, ఎమ్మటే నిమిషాలు విత్ నిమిషాల మీద గంటల్లోనే వెళ్ళి పరిష్కారం చేసి వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే ఆర్థిక పరంగా చేయూతనిస్తుంది.
చివరిగా ఈ 2 నెలల పరిపాలనకు సంబంధించి ఆయన తీసుకునే నిర్ణయాలు, ఒకవైపు అమరావతి రాజధాని అని గట్టిగా చెప్పడం కానివ్వండి, అక్కడ పనులు సమీక్షించడం కానివ్వండి, మరోవైపు పోలవరం ఇప్పటికి 2 సార్లు పోలవరం వెళ్ళి ఆయన సమీక్షలు చేయడం కానివ్వండి, ఎక్కడికక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి 15,000 కోట్ల రూపాయలు ఆయన మన అమరావతికి తీసుకురావడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతున్నా కూడా ఎక్కడో ఒక చోట అంటే ఏదో ఒకటి విష ప్రచారం చేయాలి, లేకపోతే ఇక్కడ సచివాలయ ఉద్యోగులు ఏదో వాళ్ళని రాచి రంపాన పెడుతున్నారు, అసలు ఇబ్బందులు పెడుతున్నారనే ఈ రకాల వాదనని ప్రజలు విశ్వసిస్తారా, నమ్ముతారా?
అసలు ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని చెప్పినా కూడా జనం అనేది ఖచ్చితంగా నమ్మరు.
రైట్.
ఎందుకంటే నువ్వు ఎన్ని వేల కోట్లు అప్పు చేసావు, ఇంతవరకు కూడా వాళ్ళు అంత అధికారంలో ఉండి కూడా తీలేకపోతున్నారు, ఇంకా ఎన్నో బయటపడుతున్నాయంట. ఇప్పుడు అప్పులు ఎందుకు చేసావు, నువ్వు ఎంత ఖర్చు పెట్టావు, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టావు, ఈ స్కామ్లు ఏంటని అన్ని ఏరుతున్నారు. అసలు వాస్తవానికి అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ డబ్బులన్నీ వసూలు చేయాలి. జనం సొమ్ము ప్రతి రూపాయి కష్టపడిన సొమ్ము ఈ రకంగా దుర్వినియోగం చేశాడు కాబట్టి వాళ్ళ జైల్లో వేసి ఎవరైతే ఉన్నారో 151 మందిని ఖచ్చితంగా వీళ్ళందరినీ జైల్లో వేస్తేనే ఈ సమాజానికి న్యాయం జరిగిద్ది.
రైట్.